Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు న్యాయవాదులతో తన తాడేపల్లి నివాసం వద్ద మీటింగ్ నిర్వహించారు. కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించిన న్యాయవాదులతో చర్చల్లో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఆయన చాలా స్పష్టంగా, చాలా హుందాగానే మాటలు మాట్లాడారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక పెద్దన్న దిక్కు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం న్యాయవాదులే అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. అన్యాయపు కేసులు, అన్యాయపు అరెస్టులు, అన్యాయపు బెదిరింపులకు ధీటుగా నిలబడుతుంది వైసీపీకి సంబంధించిన ఈ అతిపెద్ద పెద్దన్న పాత్ర పోషిస్తున్నది న్యాయవాదులే అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ పాత్ర చాలా కీలకమైంది, చాలా గొప్పది. ఖచ్చితంగా ysrcpparty రాబోయే కాలంలో మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ న్యాయవాదుల సమావేశంలో చెప్పుకొచ్చారు. మీరు పోషిస్తున్న పెద్దన్న పాత్ర ఎవరికైనా ఇబ్బంది కలిగించేలా లేదు, కానీ అన్యాయపు ఆటలు ఆడుతున్న వాళ్ళలోకి మాత్రం రిలీఫ్ తెచ్చే కార్యక్రమంలో మీరు పాల్గొంటున్న తీరు సల్యూట్ చెప్పాల్సిందే. chandrababu, ఎల్లో మీడియా, టీడీపీ అరాచకాలు అడుగున అడుగు అడుగున కనబడుతున్నాయి. అమ్మైనా అన్నం పెట్టదు అన్నట్టుగా, కోరిక కోరకపోతే దేవుడైనా కూడా వరం ఇవ్వడు అన్నట్టుగా, పిటిషన్ వేయకపోతే, న్యాయస్థానంలో మీరు నిలబడలేకపోతే నిజంగా న్యాయం అనేది కూడా దక్కే పరిస్థితే ఉండదని జగన్మోహన్ రెడ్డి గారు అంటుంటే న్యాయవాదులు చప్పట్లు కొట్టారు. ఈ కలియుగం అన్నది ఏమిటి అన్నది తాజాగా chandrababu నాయుడు గారి పరిపాలన చూస్తే అర్థమవుతుంది. పద్నాలుగు నెలల్లో బహుశా ఇదేనా కలియుగం అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది ఈ పరిపాలన, ఈ రాజకీయం చూస్తుంటే. ఇంతటి దారుణంగా అధికారాన్ని వాడుతూ, ఇంతటి దారుణంగా న్యాయం లేదు, ధర్మం లేదు, కేవలం తమకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు వ్యతిరేకంగా స్వరం వినిపిస్తే వాళ్ళని ఎవరైనా ఉంటే తట్టుకునే పరిస్థితి లేదు ఈరోజు, జీర్ణించుకునే పరిస్థితి లేదు chandrababu, టీడీపీ. ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని జైల్లో వేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని చిత్రహింసలు పెట్టాలని, ఎలాగైనా కూడా వాళ్ళను పరువు తీయాలి, ప్రతిష్టతను దెబ్బతీసే కార్యక్రమాలు చేస్తూ పోతున్న ఈ నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తున్నామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును తన ప్రతిష్టలతో ఆడుకోవడం కాదా? అవన్నీ తెలిసిన వ్యక్తి chandrababu నాయుడు గారు అయినా ఏ తప్పు చేయకపోయినా, ఏ బురద అంటకపోయినా లేని లేని తప్పులను సృష్టిస్తూ, ఆ తప్పులను ఎత్తి చూపిస్తూ దొంగ దొంగ అని సాక్ష్యాలను క్రియేట్ చేసి, సాక్ష్యాధారాలను క్రియేట్ చేసి మరి వాళ్ళను జైల్లో పెడుతున్నారు, ప్రలోభాలు పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వరుస పెట్టి చెబుతున్నా, అధికారం మన వైపు వచ్చినప్పుడు ఈసారి Y S R C P party two point O మాత్రం చాలా వేరుగా ఉంటుందని మళ్ళీ jagan అన్నారు. jagan టూ పాయింట్ ఓలో మాత్రం పార్టీకి సంబంధించి కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తుందని, అది న్యాయవాదులైనా ఎవరైనా ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తుంది, క్రియాశీలకమైన గౌరవం కూడా వాళ్ళకు అందిస్తుంది అని jagan చెప్పుకొచ్చారు. ఎందుకంటే కష్టకాలంలో తోడుగా నీడగా పెద్దన్న పాత్ర పోషిస్తుంది న్యాయవాదులే.
ముఖ్య ముఖ్యంగా కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నప్పుడు, వైసీపీ సోషల్ మీడియాను చిత్రహింసలకు గురి చేస్తున్నప్పుడు, పొలిటికల్గా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను, మంత్రులను, ఎంపీలను తీసుకెళ్లి జైల్లో వేస్తున్నప్పుడు ప్రతి అడుగులో ఈరోజు న్యాయవాదులు కనపరుస్తున్న తీరు, విధానానికి నిజంగా మీరు పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు. అతి గొప్ప స్థానంలోనే మీరు ఎప్పుడు నా గుండెల్లో ఉంటారు అని jagan చెప్పుకొచ్చారు. ఇక ఇదే సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో రాబోతున్న యాప్ గురించి కూడా చెప్పారు. ఈ యాప్లో ప్రతి ఒక్కరూ ఎవడెవడైతే మీకు అన్యాయం చేశాడో వాడి డీటెయిల్స్ యాప్లో ఇన్వాల్వ్ చేస్తే చాలు, ఆధారాలు అప్డేట్ చేస్తే చాలు, నెక్స్ట్ ఆ డాటా మొత్తం మనకు గ్లోబల్ సర్వర్, వైసీపీ గ్లోబల్ సర్వర్లోకి వచ్చేస్తుంది. అనంతరం మనం అధికారంలోకి వచ్చినప్పుడు చట్టం ముందు నిలబెట్టడమే కాదు, తప్పు చేసిన వాడి తాట తీయడం ఎలాంటి పరిస్థితులు వస్తాయో రాబోయే రోజుల్లో చూపిస్తామని jagan చెప్పుకొచ్చారు. వాస్తవానికి ysrcpparty అధినేత jagan చాలా ఎమోషనల్గా, చాలా గట్టిగా డిసైడ్ అయ్యాడు ఒకటి అనేది క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళు ఏదో అరెస్ట్ చేస్తారనో, వాళ్ళు ఏదో ఇబ్బంది పెడతారనో, వాళ్ళు ఏదో భయపెడతారని మాత్రం తాను ఎక్కడ అనుకోవడం లేదు. ఎట్ ఎనీ కాస్ట్ టైంను మాత్రం అనుసరిస్తూ పోవాలి. మన వైపు టైం తిరిగినప్పుడు మాత్రం మనం చూపించే రుచి మాత్రం జీవితకాలం గుర్తుండిపోయేలా ఖచ్చితంగా ఉంటుందనడంలో సందేహమే లేదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. chandrababu చేస్తున్న కరప్షన్ దారుణాల గురించి కూడా ఇక్కడ ఈ సందర్భంగా jagan మాట్లాడారు. ఇసుక ఫ్రీ ఫ్రీ అంటూనే మనకన్నా డబుల్ రేటుకు ఇసుకను అమ్ముతున్నారు. పక్క రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మద్యం అమ్మకాలు ఏ స్థాయిలో ఉన్నాయో తెలియదు, కానీ మన రాష్ట్రంలో మాత్రం పర్మిట్ రూమ్లకు స్వయంగా పోలీసులే బాధ్యత రహి వహిస్తూ పర్మిట్ రూమ్లకు లంచాలు తీసుకుంటూ, కరప్షన్ తీసుకుంటూ, కరప్షన్ చేస్తూ అడుగులు ముందుకేస్తున్నారు. ఎంఆర్పి కంటే దారుణమైన రేట్లలో ఈరోజు మద్యం అమ్మకాలు విపరీతంగా పెరిగాయి. మనప్పుడు ఏడాదికి ఏడు వందలు ఎనిమిది వందల కోట్లు వస్తే గొప్ప అనుకునేవి, కానీ ఈరోజు ఆ ఏడు వందలు ఎనిమిది వందల కోట్లు రాకపోగా డబల్ రేటుకు మాత్రం మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. మరి ఇవన్నీ ఎవరి జేబులోకి పోతున్నాయి అన్నది కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధినేత jagan అన్నాడు. పదే పదే jagan ఒకటైతే చాలా క్లియర్గా చెప్పారు న్యాయవాదులకు, కష్ట సమయంలో మీరు ఆదుకుంటున్నారు, అండగా ఉంటున్నారు, ఖచ్చితంగా మేము మీ వైపు మంచి గౌరవంతో చూస్తాము, రాబోయే రోజుల్లో ఉన్నతమైన శిఖరానికి మిమ్మల్ని చేరుస్తాము, లానేస్తం లాంటి గొప్ప పథకాలు మనం మన హయాంలో తెచ్చాం, మళ్ళీ అధికారంలోకి రాగానే మీకు మంచి ఉన్నత స్థానంలో మిమ్మల్ని నిలబెట్టడానికి ఏదైనా నేను చేస్తాను, కానీ ఇప్పుడు కష్టకాలంలో మాత్రం మీరు చాలా బలంగా నిలబడాల్సిన అవసరం ఉంది, నిలబడతారని కూడా ఆశిస్తూ jagan ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా ఉత్తేజపరిచేలా తన యొక్క మాటలను అయితే విడుదల చేయడం జరిగింది.